గత ప్రభుత్వం ఐదేళ్ల విధ్వంస పాలనతో ప్రజలు నష్టపోయారని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. లక్ష్యాలకు అనుగుణంగా అధికారులంతా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలిపారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. మనం తీసుకునే నిర్ణయాల వల్ల వ్యవస్థలే మారే పరిస్థితి ఉంటుందని తెలిపారు. సహేతుకమైన నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తు తరాలకు మేలు జరుగుతుందన్నారు. మనమంతా కష్టపడితే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే మనం నెంబర్ వన్గా ఉంటామని తెలిపారు. ఈ కలెక్టర్ల సదస్సు చరిత్ర తిరిగి రాయాలని భావిస్తున్నట్లు తెలిపారు. ప్రజావేదికలో ఆనాటి సీఎం కలెక్టర్ల సదస్సు పెట్టి కూలగొట్టేశారన్నారు. విధ్వంసంతో పాటు పనిచేసే అధికారులను పక్కన పెట్టి బ్లాక్మెయిల్ చేశారన్నారు. బ్రాండ్ ఏపీని దెబ్బతీసేలా గత ఐదేళ్ల పాలన సాగింది. ఒకప్పుడు ఆంధ్ర అధికారులంటే ఢిల్లీలో ఒక గౌరవం ఉండేది. ఇప్పుడు చులకన భావం కలిగే పరిస్థితిని తీసుకొచ్చారని చంద్రబాబు తెలిపారు.
నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను, ఫోర్ అండ్ హాఫ్ డెకేడ్స్ ఉన్నా. గ్రామాల్లో కరెంట్ లేని రోజులు, రోడ్లు లేని రోజులు, అక్కడి నుంచి ఈరోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు, కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. అంటే మన కళ్ళ ముందరనే ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అంటే చాలా పవర్ఫుల్. మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్కి ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు. ఆర్థిక సంస్కరణలు రాకపో రాకమునుపు ఇదే దేశం, ఇదే అడ్మినిస్ట్రేషన్, ఇదే ప్రజలు. కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్. అదే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం. అక్కడి నుంచి ఈరోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్గా తయారయ్యే అవకాశాలున్నాయి. ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం. బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం. నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే, అందరం డెడికేషన్తో పోతే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం. లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్లో ఉంటాం. కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం. నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే, ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత First mover advantage technology adapt చేసుకున్నాం మనం ఇండియన్స్. మనకు ఒక హిస్టారికల్ అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, ఓసారి మిస్ అవుతా ఉంటాం. ఆ హిస్టారికల్ అడ్వాంటేజ్ మీరు అందరూ చూసినప్పుడు మనం మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్. జీరో కూడా మనమే కనిపెట్టాం. బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టి వెళ్ళారు. కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్లారు, కానీ ఇంగ్లీష్ మాత్రం తీసుకుపోలేకపోయారు. మన జీవన శైలిలో భాగమైపోయింది ఇంగ్లీష్ అనేది. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి. దాన్ని అందిపుచ్చుకున్నాం రైట్ టైంలో. ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు నాలెడ్జ్ సిటీని మీరు చూస్తున్నారు. ఎప్పుడైతే ఇదే ఆఫీసర్లు, ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు, నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రారంభించాం ప్రారంభించాం తొమ్మిదేళ్ళు.